ఏడవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూసేది ఏమిటంటే, వాళ్ళు ప్రార్థన చేయడానికి అక్కడ కూడుకున్నారు. ప్రార్థన, దయచేసి గమనించండి, వాళ్ళు మొదటిగా చేసిన పాపాలను బట్టి ప్రలాపించారు, చేసిన పాపాలను బట్టి పశ్చాత్తాపడ్డారు, చేసిన పాపాలను బట్టి క్షమించమని దేవుని సన్నిధిలో ప్రాధేయపడ్డానికి ప్రార్థనకు వారు ఉపవాసం ఉండి సమకూడారు. ఇప్పుడు వాళ్ళ జీవితంలో గొప్ప మార్పు రాబోతుంది. వాళ్ళ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని వాళ్ళు చూడబోతున్నారు. వాళ్ళ జీవితంలో కోల్పోయినటువంటి వాటిని తిరిగి పొందుకోబోతున్నారు. కారణం ఏమిటంటే, మొదటిగా దేవుని యొక్క సన్నిధిని పోగొట్టుకొని ప్రలాపించారు, చేసిన పాపిష్టి పనులను బట్టి పశ్చాత్తాపడ్డారు. ఇప్పుడు దేవుని సన్నిధిని అనుభవించాలి, ఆయన సహాయం కోరుకోవాలని చెప్పి సమూయేలుతో పాటు కలిసి ప్రార్థన చేయడానికి వాళ్ళు ఒక చోటకి చేరుకున్నారు. ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వారు చేస్తూ వస్తూ ఉన్న పాపిష్టి పనులను విడిచిపెట్టి వారిలో ఉన్నటువంటి అపవిత్రతను కాదనుకొని వాళ్ళు పశ్చాత్తాపపడి ప్రార్థన చేయడానికి సమకూడినప్పుడు, ఒక చోటకి చేరినప్పుడు సైతాను మౌనంగా ఉంటాడా? ఇప్పటిదాకా నేను చెప్పినట్టుగా చేశారు, ఇప్పటిదాకా నా ఇష్ట ప్రకారం నడిచారు, మేము కూర్చోమంటే కూర్చున్నారు, లేవమంటే లేచారు, తాగమంటే తాగారు, తన్నమంటే తన్నారు, తిరగమంటే తిరిగారు. ఇప్పటిదాకా నా చేతుల్లో బానిసలుగా ఉన్నటువంటి వీళ్ళు సడన్గా దేవుని వైపుకు తిరిగారేమిటి? నా చేతుల్లోంచి జారిపోయారేమిటి? ఇప్పుడు దేవుని చిత్తానుసారంగా జీవించడానికి, దేవునికి ఇష్టలుగా జీవించడానికి ఫలితంగా వారి వ్యక్తిగత జీవితంలో, ఆత్మీయ జీవితంలో, ఆర్థికంగా అన్ని విషయాల్లో వర్ధిల్లడానికి వాళ్ళు ముందడుగులు వేస్తున్నప్పుడు సైతాన్ని తట్టుకోగలడా? ఖచ్చితంగా తట్టుకోలేడు. సహోదరి సహోదరులు, మీ జీవితంలో పాపాన్ని, పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితాన్ని చేతబట్టి దేవుడిచ్చేటటువంటి సకల ఆశీర్వాదాలు అనుభవించడానికి అడుగులు వేస్తున్నప్పుడు సైతాను మౌనంగా ఉండడు. ఖచ్చితంగా నువ్వు కలిగి ఉన్న రక్షణ ఆనందాన్ని, నువ్వు కలిగి ఉన్న ఆత్మీయతను, నువ్వు కలిగి ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవించకుండా ఉండులాగున వాడి నీ మీద దాడి చేస్తాడు. కాబట్టి కొంతమంది అంటూ ఉంటారు, అయ్యా నేను బాప్తిసం తీసుకున్నప్పటి నుంచి నా జీవితంలో కష్టాలు పెరిగినాయి, నేను ప్రభువుని నమ్ముకున్నప్పటి నుంచి నా జీవితంలో కష్టాలు పెరిగినాయి, నేను దేవుణ్ణి నమ్ముకున్నప్పటి నుంచి నా జీవితంలో, నా కుటుంబంలో, నా శరీరంలో ఏవో నేను ఊహించినటువంటి సమస్యలు, కష్టాలు, అనారోగ్యాలు వస్తూ ఉన్నాయి. కారణం ఏమిటని ప్రశ్నిస్తూ ఉంటారు. దయచేసి గమనించండి, అప్పటి వరకు సైతానుకు సొత్తుగా ఉన్నటువంటి నువ్వు సైతాను చేతిలోంచి బయటపడి దేవుని హస్తాల్లో పడ్డావు. దేవుడు తనను నిన్ను తన చేతిలోకి తీసుకున్నాడు, నిన్ను పరిశుద్ధపరిచాడు, తన కుమారునిగా అంగీకరించాడు, నిన్ను నిత్య నిన్ను నిత్య జీవానికి వారసునిగా చేశాడు. నీ మీద దేవుడు కలిగి ఉన్నటువంటి ఆలోచనలన్నింటినీ కూడా ఆయన నెరవేర్చడానికి అడుగుల్లో అడుగు వేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. ఇప్పుడు నువ్వు దీవించబడబోతున్నావు, అనేక మందికి దీవెనకరంగా మారబోతున్నావు, నువ్వు ఆశీర్వదించబడబోతున్నావు, అనేక మందికి ఆశీర్వాదంగా మారబోతున్నావు. అది సైతానుకే మాత్రం ఇష్టం ఉండదు.
నువ్వు కష్టాల పాలవుతున్నప్పుడు, నువ్వు ఏడుస్తున్నప్పుడు, నువ్వు అవమానపరచబడినప్పుడు, నువ్వు అనారోగ్యంతో అల్లాడిపోతున్నప్పుడు, నువ్వు ఆర్థికంగా చితికిపోయినప్పుడు, అష్ట కష్టాలు అనుభవించలేక ఆత్మహత్య చేసుకుంటే బాగుండు అని చెప్పి నువ్వు అనుకుంటున్నప్పుడు సైతాను సంతోషిస్తాడు. ఎందుకయ్యా అంటే వాడు మొదటి నుంచి కూడా మనల్ని నష్టపరచాలని, కష్టపరచాలని, కన్నీటి లోయలోకి తీసుకుని వెళ్ళాలని, ఆఖరికి కలకాలం వాడితో పాటు నరకంలో కాలిపోవాలనేది వాడి ఉద్దేశం. వాడి ఉద్దేశంలో నుండి, వాడి యొక్క ఆలోచన నుండి నువ్వు బయటపడి ప్రభువును సేవించడానికి నువ్వు తీర్మానం తీసుకుంటే వాడు నీ మీద దాడి చేస్తాడు. దయచేసి గమనించాలి. వీళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తున్నారు, దేవుని సన్నిధిని మనం పొందుకుందాం, దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకుందాం, దేవుని యొక్క చిత్తం మనం చేద్దాం అని చెప్పి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటే శత్రువు అయినటువంటి ఫిలిష్తీయులు మౌనంగా లేరండి. అందరూ కలిసి ఏం చేస్తున్నారో చూద్దాం రండి. ఏడవ అధ్యాయము ఏడవ వచనము. ఇశ్రాయేలీయులు మిస్పాలో కూడి ఉన్నారని ఫిలిష్తీయులు వినినప్పుడు ఫిలిష్తీయుల సర్దారులు ఇశ్రాయేలుల మీదకి వచ్చిరి. ఏం చేశారు? ఫిలిష్తీయుల సర్దారులు. ఫిలిష్తీయుల సర్దారులు అంటే ఐదు పట్టణాలకు అధికారులు. ఆ వారిలో ఒకడు గొల్యాతు. ఫిలిష్తీయుల దేశంలో ఐదు పట్టణాలు ఉన్నాయి. ఆ ఐదు పట్టణాలను పరిపాలించేవారు ఐదుగురు సర్దారులు. ఆ ఐదుగురు సర్దారులలో ఒకడు గొల్యాతు. మీకు జ్ఞాపకం ఉందా? గొల్యాతును చంపడానికి దావీదు ఎన్ని రాళ్ళు ఏరుకున్నాడు చెప్పండి? ఒకటా, రెండా, మూడా, నాలుగా, ఐదా? ఎన్ని రాళ్ళు? ఐదు రాళ్ళు. సరే, ఎన్ని రాళ్లతో గొల్యాతును కొట్టి చంపాడు చెప్పండి? ఒక రాయే. ఎప్పుడైనా మీరు ఆలోచన చేశారా? ఒక రాయితో కొట్టి చంపేశాడు కదా, కానీ ఎందుకని ఐదు రాళ్ళు దావీదు ఏరుకున్నాడు? కారణం తెలుసా? దావీదుకు తెలుసు, వీడు కనిపిస్తున్న శత్రువు, వీడి వెనక కనిపించని నాలుగు శత్రువులు ఉన్నారు. ఈ రోజు కాకపోతే ఏ రోజుకైనా ఆ ఐదుగురిని చంపాల్సిందే. ఐదుగురు సర్దారులు, ఫిలిష్తీయుల దేశాన్ని పరిపాలించేటటువంటి వాళ్ళు. వారిలో గొల్యాతు ఒకడు. ఇప్పుడు ఈ సర్దారులు అందరూ అనగా ఐదు పట్టణాల నుండి అందరూ కలిసి అమాంతంగా ప్రార్థన చేస్తున్నటువంటి ఇశ్రాయేలీయుల మీదికి యుద్ధానికి వచ్చేశారు. నలుదిక్కుల నుండి యుద్ధానికి వచ్చేశారు. సహోదరి సహోదరులు, మళ్ళా చెప్తున్నా, నువ్వు ఆత్మీయంగా జీవిస్తున్నప్పుడు, పరిశుద్ధంగా జీవించడానికి నీ జీవితాన్ని అప్పగించుకున్నప్పుడు దేవుని అడుగుజాడల్లో నడవాలి, దేవుని చిత్తం నేను చేయాలి. ఇప్పటిదాకా నా ఇష్టానుసారంగా జీవించాను, కానీ ఇక్కడ నుంచి దేవుని ఇష్టానుసారంగా జీవించాలి అని నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు దయచేసి గమనించు, సైతాను మౌనంగా ఉండలేడు. తోక తెగిన కోతిలాగా వాడు ఏదో విధంగా నిన్ను డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తాడు. అలా వాడు నిన్ను డిస్టర్బ్ చేయాలని, డిస్కరేజ్ చేయాలని, నిరాశపరచాలని, నీరుగార్చాలని వాడు శతవిధాల ప్రయత్నం చేస్తున్నప్పుడు నువ్వు దుఃఖపడద్దు, భయపడద్దు, అధైర్యపడద్దు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న సైతానుగాడి కంటే మనలో ఉన్నటువంటి దేవుడు బహు బలమైన వాడు అనే వాస్తవాన్ని మర్చిపోకండి.
నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా కష్టాలు వస్తాయి. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా ఇరుకు ఇబ్బందులు వస్తాయి. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా దేవుని మార్గంలో నడవాలని ఆశించినప్పుడు కూడా చాలా పోరాటాలు వస్తాయి. కానీ దేవుడు లేనప్పుడు ఆ పోరాటాలు నువ్వు ఒక్కడవే ఎదుర్కోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి సైతాన్ తీసుకొచ్చే ప్రతి పోరాటము నువ్వు ఒక్కడవే కాదు ఎదుర్కొంటుంది, నీతో పాటు నీ దేవుడు కూడా వస్తున్నాడు నీ పక్షమున పోరాడడానికి, నీకు విజయాన్ని అందించటానికి. ఈ వాస్తవాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దని ప్రభువు పేరట మనవి చేస్తున్నా. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఎక్కడ పుట్టామో ఎక్కడ పెరిగామో, కానీ ఈరోజు నీ కుటుంబముగా నాయన నీ ఇంటికి మేము చేరాం. నీ బిడ్డలుగా నాయన ఒక కుటుంబ సభ్యులుగా మా మనస్సులో ఉన్నటువంటి నాయన బాధ్యతలను ఒకరు ఒకరం పంచుకుంటున్నాం. ఈ వార ఈ వారమంతా, రాబోయే నెలంతా ఆయన ప్రత్యేకంగా మమ్మల్ని దీవించమని, మా పనులలో, మా ప్రయాణాల్లో, మా ప్రతి ప్రయత్నంలో, పరిచర్యలో నాయన యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఇది మొదలుకొని మీ జీవితంలో దేవుణ్ణి చూపించే అద్భుతమైన ఆత్మీయులుగా వర్ధిల్లాలని మనసారా ఆశిస్తున్నాను. ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. అంతేకాదు ఒక చక్కని కామెంట్ పెట్టండి, అది నేను చదువుతాను, దేవుని మహింపరుస్తాను. మళ్ళా కలుసుకుందాం, అంతవరకు సెలవు.